నమస్కారం వెల్కమ్ టు జనం కోసం బుజే కొద్దిగా జండలు అవుతుంది సైడ్కోండి కార్యకర్తలు అందరూ కూడా కూడళ్ళ దగ్గర రావాల్సింది అందరూ కూడా ఒకసారి భారతీయ జనతా పార్టీ ఆగర్పతిని వస్తాం నలభై ఐదు వందలు పూర్తి చేస్తాం నలభై ఆరులో భారతీయ జనతా పార్టీ ఆగర్బం జరిగినటువంటి రోజు ఎప్రెల్ ఆరు ఈ సందర్భంగా నిర్వహించుకోవడం జరిగింది తిరిగి ముఖ్య అతిథులుగా మన ప్రియతమ నాయకులు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు నాయకులకు ఆగోని కుర ప్రజలకు అక్కలకు చెల్లెళ్లకు అన్నలకు తమ్ముళ్ళక అందరికీ కూడా ఈరోజు శ్రీరామనవమి శుభాకాంక్షలు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు ఆదోనిలో మాత్రమే కాదు రాష్ట్రం అంతా దేశమంతా మరొక సుదినం భారతీయ జనతా పార్టీ పుట్టిన రోజు కూడా ఈరోజే భారతీయ జనతా పార్టీ పుట్టి అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు దేశంలోనే కాదు ప్రపంచంలోనే అతి పెద్ద పార్టీగా అవతరించినందుకు మీకందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నారు చాలా మంది అనుకుంటారు పెద్ద పెద్ద పార్టీ పార్టీ ఇంత అంత పెద్ద పార్టీ బిజెపి ఇంతే పార్టీ అనే పాలకి నేను సూటిగా చెప్తా ఉన్నా భారతీయ జనతా పార్టీ దేశంలోనే కాదు ప్రపంచంలోనే పెద్ద పార్టీ భారతదేశంలో ఒకటి కాదు రెండు కాదు పదమూడు కోట్లు మంది సభ్యులున్న పార్టీ భారతీయ జనతా పార్టీ ఎంత పార్టీ రాష్ట్రంలో కాదు దేశంలో కాదు ఎక్కడా లేని పార్టీ నా పార్టీ భారతీయ జనతా పార్టీ అని గర్వంగా చెప్పుకునే రోజు ఈ రోజు స్పష్టంగా మేము ముందు కనపడతా ఉన్నాం భారతీయ జనతా పార్టీకి మిగిలిన పార్టీలకి వ్యత్యాసం చూడాల్సిందిగా ఈ ఆదోని ప్రజలని ప్రపంచాన్ని నేను కోరుకుంటా ఉన్నా ఇన్ని అనుకుంటారు ఎక్కడైనా ఒక ఎమ్మెల్యే అయితే ఎక్కడన్నా ఒక ఎంపీ ఉంటే ఎక్కడన్నా ఒక ముఖ్యమంత్రి ఉంటే ఎక్కడన్నా ఒక ప్రధానమంత్రి ఉంటే చాలా గొప్ప అనుకుంటారు భారతీయ జనతా పార్టీకి ఆలోచన చేయండి ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారో మీకు తెలుసా దేశంలో భారతీయ జనతా పార్టీ వైపు నుంచి పదహైదు వందల అరవై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఆలోచన చేసుకోవాల్సిందిగా మమ్మల్ని కోరుతా ఉన్నాం అక్కడ దేశ వ్యాప్తంగా ఉన్న కాషాయ కప్పుకున్న కమలం గుర్తు గుండెల్లో పెట్టుకున్నటువంటి ఎమ్మెల్యేలు దేశ వ్యాప్తంగా పదిహేను వందల అరవై

ప్లేట్ లో బిర్యానీ వేస్తుంటే నోరు ఊరుతుంది ఆ చికెన్ బిర్యానీ లో ముక్కలు ఆ చిట్టి ముత్తలు రైస్ పల్లావు ఆ రాయలసీమ ఉన్నాయనుకోండి మస్ట్ ట్రై ఐటమ్స్ అన్ని కింద లో టెన్షన్ ఏం తీసుకోవద్దు ఈ రెస్టారెంట్ వచ్చేసి ఆదని బైపాస్ లో బస్ సర్కిల్ దగ్గరలో ఉంది వీళ్ళ అడ్రస్ అండ్ అదర్ డీటెయిల్స్ అన్ని కింద క్యాప్షన్ లో పెడతామమ్మా ఆదన్ లో ఉండే ప్రజలందరూ తృప్తిగా భోజనం చేయాలంటే ఈ తృప్తి భోజనశాలకి వెళ్ళొచ్చు ఎన్ని రాష్ట్రాల్లో కాషాయమైందో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు భారతదేశంలో బిజెపికి సంబంధించిన ముఖ్యమంత్రులు ఇరవై ఒక్క మంది ఉన్నారంటే భారతీయ జనతా పార్టీ వైపు చిన్నగా చూసే వాళ్ళకి ఇంతకంటే పెద్దగా సమాధానం ఏం కావాలని నేను సుడిగా ప్రశ్నిస్తా ఉన్నాను మీరందరూ కూడా ఒక్క ఆగోనిలోనే ఒక్క ఆగోనిలోనే నలభై ఆరు వేల మంది సభ్యులున్న పార్టీ భారతీయ జనతా పార్టీ ఆగోనిలో ఇంతకంటే పెద్ద సభ్యులు ఎక్కడున్నారు అని అడుగుతా రాజకీయ చైతన్యంతో భారతీయ జనతా పార్టీలో చేరిన ఆకాంక్ష ఒక్కసారి మీరు ఆలోచన చేయండి బిజెపి అంటే అవినీతి లేని పార్టీ ఇంత మంది చూస్తా ప్రధాన మంత్రి మనల్ని గౌరవనే ప్రధాని నరేంద్ర మోదీ గారిని చూస్తా ఉన్నారు మూడవసారి ప్రధాన మంత్రి ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి అవినీతి మచ్చలేనటువంటి వ్యక్తి ఈ రోజు దేశాన్ని ఎందుకు భారతీయ జనతా పార్టీ నుంచి కాలాన్ని మిమ్మల్ని సుటిగా ప్రశ్నిస్తా ఉన్నారు అంతేందుకు దేశంలో ఇన్ని ముఖ్యమంత్రులుంటే ఇంతమంది ఎంపీలుంటే ఇంతమంది ఎమ్మెల్యేలుంటే ఎక్కడా కూడా ఒక్క మరక మరొక భారతీయ ఏదన్నా ఉందంటే భారతీయ జనతా పార్టీ అనే మా సభ్యులు అగౌరవంగా చెప్పుకునే సందర్భాన్ని మీకందరికీ కూడా నేను గుర్తు చేస్తా ఉన్నా అంత కేవలం అక్కడ మాత్రమే కాదు ఇక్కడ మాత్రమే కాదు అక్కడ కాదు చాలా మంది అంటారు మీ పార్టీ ఎవరది అని అడుగుతారు అయ్యా వాళ్ళ కోసం ఆ పార్టీ ఉంటే వీళ్ళ కోసం ఈ పార్టీ ఉంటే ఇంకోరి కోసం ఇంకో పార్టీ ఉంటే అందరి పార్టీ భారతీయ జనతా పార్టీ మాత్రమే నేను సగౌరవంగా ఈ రోజు మీ మధ్య నిలబడి చెప్పగలుగుతా ఉన్నాను ఎటువంటి అనుమానం లేదు వీళ్ళు వాళ్ళు అని తేడా లేకుండా కులం లేకుండా మతం లేకుండా అందరూ కావాలని అందరికీ చెందిన పార్టీ ఏదన్నా ఉంది అంటే అది కేవలం భారతీయ జనతా పార్టీ అని మేమంతా సగౌరవంగా చెప్పుకునే రోజు ఇది కులాల కాదు మతాలు కాదు ఇంకొకటి కాదు ఇంకొక రకంగా ఆలోచన చేసే పరిస్థితి లేదు అవినీతి లేదు పరిపాలన మీ కళ్ళతో చూస్తా ఉన్నారు ఎక్కడో ఉన్న నరేంద్ర మోదీ గారిని చూడండి మీ కళ్ళ ముందు కనపడుతున్నా చూడండి అదే పౌరుషం అదే ఆలోచన నాకు మీరిచ్చిన బాధ్యతని క్రమం తప్పకుండా ఎనిమిది నెలలుగా పాటిస్తా ఉన్నా భారతీయ జనతా నేను అది అధికారం గిరి అన్నది ఒక బాధ్యతగా భావించి నిరంతరం మీ మధ్య పన్నెండు గంటలు పనిచేస్తున్నాను మీ కళ్ళతో చూస్తున్నారా అని స్ఫుటిగా ప్రశ్నిస్తా ఉన్నా అయ్యా ఆలోచన చేయండి ఈ గడ్డ మీదకి వచ్చినందుకు ఎక్కడో పుట్టి ఆ వచ్చాను వచ్చే ఎక్కడ ఉంటాడు అన్నారు ఏం చేస్తాడు అన్నారు చూపిస్తా ఏం కాదులే ఇక్కడ ఉండడమే అన్నారు నిరంతరం ప్రజల మధ్యనే ఉన్న వాళ్ళ గురించి ఆలోచన చేస్తున్నా ఈ గడ్డ మీద ఉన్నందుకు ఈ గాలి పీలుస్తున్నందుకు ఆదోని నీళ్లు తాగుతున్నందుకు మీరు ఓటేసినందుకు సదా రుణపడి మీకోసమే ఈ శరీరం ఇక్కడ పోతే కాదు ఇక్కడ మాట్లాడిన ఆదోనే విజయవాడ అసెంబ్లీకి పోయిన ఆదోనే ఎవరైనా ఆదోనే ఆదోనికి మంచి చెయ్యాలన్న ఆలోచన తప్ప ఇంకొకటి నాకు లేదన్న విషయం మీకు తెలియజేస్తా కళ్ళు తెరిస్తే ఆదు అని కళ్ళు మూస్తే ఆదు అని శ్వాస తీసుకుంటే ఆదు అని నిద్ర లేస్తే ఆదు అని అని ఇంకేమీ ఉండవని మీకు వాగ్దానం చేస్తా ఉన్నా మీరు ఓటేసిన మీరు ఓటేసినటువంటి ఆశీర్వాదానికి మీరు ఇచ్చినటువంటి బలానికి మీరందరూ మొన్న చూశారు అసెంబ్లీలో ముఖ్యమంత్రి చూడంగా అసెంబ్లీలో ఉప ముఖ్యమంత్రి చూడంగా అసెంబ్లీలో నూట డెబ్బై ఐదు మంది వైపు నుంచి పోట్లాడిన లేదా ఉన్నా అయ్యా నాకు భయం లేదు నాకు భీతి లేదు ఎవరేమనుకుంటారన్న దిగులు లేదు ఎవరేం చేస్తారన్న ఆలోచన లేదు ఆశీర్వదించినందుకు మీ వైపు నుంచి పోట్లాడటం తప్పి గురించి ఆలోచించడం తప్ప ఆ చేయడం తప్ప మళ్ళీ మీ ఆశీర్వాదం పొందడం తప్ప ఇంకేమీ ఉండదని సభా మీకు అందరికి నేను తెలియజేస్తా ఉన్నా చాలా మంది చూస్తారు అయ్యా డబ్బులు రాలేదు అది రాలేదు అభివృద్ధి చెందలేదు ఇంకొకటి చేయలేదు అయ్యా ఎనిమిది నెలల పాటు నేను నూట తొంభై అభ్యర్థులు మంత్రులకి ముఖ్యమంత్రికి ఆఫీసర్లకు ఇచ్చున్నాను పని చేయడం మొదలు పెట్టాలి డబ్బులు రావాలి రాష్ట్రం నుంచి కేంద్రం నుంచి డబ్బులు తీసుకొచ్చే పని మొదలవ్వాలి అయిన వెంటనే ఇప్పుడు జరుగుతున్న అభివృద్ధి కాదు రాబోయే రోజుల్లో మరింత అభివృద్ధి చేసి చూపిస్తానని మీకు చేస్తా వడ్డా అనుకోవచ్చు లేకవుతుంది కదా ఎనిమిది నెలలు అయింది కదా ఇంకా కనబడితే మీకు కనిపించని ఎన్నో విషయాలను మీరు అర్థం చేసుకోవాలి నేను ఎమ్మెల్యే అయిన వెంటనే రామ్ జల ప్రాజెక్ట్ లో ఉన్న నీళ్ళని శుద్ధి చేసి పూర్తి స్థాయిలో నీళ్ళు చెప్పి మీరు ఆదోని నియోజకవర్గం అంతా చూడండి పద్దెనిమిది చెరువుల్లో నీళ్లు తి రైబీ రోజు వేసవికి నీళ్లు లేకుండా చేసే ప్రయత్నం చేశాం అంతెందుకు ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో మళ్ళీ చెప్తా ప్రతి గ్రామంలో ఒక రోడ్డు ప్రతి గ్రామం నుంచి మండలానికి వచ్చే ఒక రోడ్డు ప్రతి గ్రామంలో నలభై మూడు రోడ్లు ఎనిమిది నెలల్లో పూర్తి చేశాం మరిన్ని రోడ్డు వేస్తా ఉన్నాం ఆంధ్రప్రదేశ్ లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో అవినీతి లేని నియోజకవర్గాన్ని మార్చాలని పట్టుదలతో ఉన్నారో మీరందరూ కూడా ఆశీర్వదించాలి అసెంబ్లీలో చెప్పినా మళ్ళీ ఇప్పుడు కూడా చెప్తా ఉన్నా ఆలో ఎవరైనా సరే రెవెన్యూ ఆఫీసు పోతే డబ్బులు కావాలి మున్సిపల్ ఆఫీసు పోతే డబ్బులు కావాలి ఆఫీసుకు పోతే లంచం ఇవ్వండి ఇంకో చోటుకు పోతే లంచం లేకపోతే ఇవ్వను అంటే లాగి చెంపకాయ కొట్టాల్సిందిగా అయ్యా అవినీతి నిరోధక గుర్తు పెట్టుకోండి పది అరవై నాలుగు నెంబర్ అవినీతి శాఖకు ఫోన్ చేయండి ఎవడన్నా లంచం అడిగితే లాగి చెంపకాయ కొట్టి వాడికి ఒకటి సున్నా ఆరు నాలుగు నువ్వు సవినయంగా మనవి చేస్తా ఉన్నా ఆ దోనిలో అవినీతి ఉండడానికి వీల్లేదు ఆ దోనిలో కబ్జాలు ఉండడానికి వీల్లేదు ఆ దోనిలో రౌడీలు ఉండడానికి వీల్లేదు ఆ దోనిలో గుండాలు ఉండడానికి వీల్లేదు అన్ని మతాల వారు అన్ని కులాల వారు కలిసి మెలిసి అటు శ్రీరామరావు వచ్చినా సరే అటు రంజాన్ వచ్చినా సరే అటు యేసు సంబంధించిన క్రిస్మస్ వచ్చినా సరే అన్ని కలుపుడు చేసే పరిస్థితే ఉంది అందరూ కలిసి చేసుకునే పరిస్థితే ఉంది సంతోషంగా ఉన్న పరిస్థితే ఉంది మెలుగుదాం కలిసి మెలిసి ఊరిని బాగు చేసుకుందామని మీకందరికీ కూడా సవినయంగా నేను మనవి చేస్తా ఉన్నాను రాబోయే రోజులు ఇంకా బ్రహ్మాండంగా ఉంటాయి ఇంతటితో అయిపోయిందేమీ లేదు ఒకప్పుడు అన్నారు కూడా లేవు కన్నారు మూల నుంచి ఈ మూల దాకా జెండాలు లెక్క పెట్టండి చాలు ఆదోని బలం ఏమిటో మీ కళ్ళ ముందు చూడాల్సిందిగా నేను సవినయంగా మనవి చేస్తా ఉన్నాను మేము ఆదోనిలో పెరుగుతున్నాం జిల్లాలో పెరుగుతున్నాం రాష్ట్రాలలో కూడా పెరుగుతున్నాం రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ ఒక నిర్ణయాలు శక్తిగా బలమైన శక్తిగా రాజకీయ శక్తిగా ఎదిగి ప్రజలకు మరింత దగ్గర అవుతాం మరింతగా సేవ చేస్తామని తెలియజేస్తూ ఒక్క సంవత్సరం గడుస్తోంది మరిన్ని సంవత్సరాలు పోయే అవకాశం ఉంది తప్పనిసరిగా ఆదు కర్నూలు జిల్లా ప్రజలు రాష్ట్ర ప్రజలు నన్ను చేతి దీవించాల్సిందిగా కోరుకుంటూ మీ బలంతో మరింత పోరాడతానని మీకు శపదం చేస్తూ సెలవు తీసుకుంటాను నమస్కారం